శ్రీరాంపూర్ కాలనీ విజయ గణపతి గణేష్ మండలి ఆధ్వర్యంలో ఈ రోజు నీలం సురేందర్ మౌనిక, నీలం సంతోష్ సుప్రియ పూజలో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కార్యక్రమంలో గణేష్ మండలి సభ్యులు పాల్గొన్నారు.
కన్నయ్య వెనకకు రా చిన్ను.
నమ దుర్వాయుపత్రం పూజయామి. అవనే నమ దద్రపత్రం పూజయామి. లంబోదరాయ నమ బద్రీపత్రం పూజయామి. దురరాజాయ నమ పత్రం పూజయామి. గజవక్తాయ నమ తులసిపత్రం పూజయామి. ఏకదంతాయ నమః దూరపత్రం పూజయామి. వికటాయ నమ కర్ణపత్రం పూజయామి. భిన్నదంతాయ నమ విష్ణుకాంత పత్రం పూజయామి. వదాయ నమ దామిడి పత్రం పూజయామి.
అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుని ఆ దేవుని కృపకు పాత్ర కాగలరు. ఇట్లు విజయ గణపతి గణేష్ మండలి. భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు. ఇట్లు విజయ గణపతి గణేష్ మండలి. మల్లయ్య గారు, రాజమ్మ గారు, సంకట సంతోష్ గారు, వీరికి మరియు వీరి కుటుంబానికి ఆ గణనాథుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటుంది విజయ గణపతి గణేష్ మండలి, శ్రీరాంపూర్ కాలనీ.
శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ, తెచ్చినాము గణనాథ, అభిషేకం చేసినాము గణనా కుమారుడవు గణనాథ.
మట్టితో నిండు చేసి చిట్టెలు పళ్ళు తెచ్చినాం. పూల మాలేసి పులిహోర నైవేద్యం.